వర్గ ప్రజల కోరికలపై పార్లమెంటులో కొట్లాడటం నా బాధ్యత అని పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు గడ్డం వంశీకృష్ణ అన్నారు. పెద్దపల్లి పట్టణంలోని స్వర్ణకార భవన నిర్మాణానికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. పెద్దపల్లి పట్టణంలోని స్వర్ణకార భవనంలో బుధవారం విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విరాట్ విశ్వకర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంతకుముందు పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు గడ్డం వంశీకృష్ణను శాల్వాలతో సన్మానించారు. అనంతరం ఎంపీ గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ పెద్దపల్లి నియోజకవర్గ ప్రజల కోరికలపై పార్లమెంటులో కొట్లాడటం నా బాధ్యత అని అన్నారు. స్వర్ణకారుల సమస్యలపై పార్లమెంటులో ప్రస్తావిస్తానని తెలిపారు. అలాగే పెద్దపల్లిలో స్వర్ణకార భవన నిర్మాణానికి ఎంపీ నిధులు కేటాయించేందుకు కృషి చేస్తానని తెలిపారు. పట్టణ వెండి బంగారు వర్తక సంఘం, స్వర్ణకార సంఘం సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు.
కాకా వెంకటస్వామి గారి టైం నుంచి అప్పుడు ఇది ప్రారంభమైంది. సుధా పలకం కూడా ఉందని చెప్తున్నారు. సో రియల్లీ చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చి. ఎట్లయితే వివేక్ గారు మీకు సహకరించిండ్రో ఖచ్చితంగా నేను first M P LADS point of view కానీ మరి ఇంకేదైనా పాయింట్ ఆఫ్ వ్యూ కానీ ఖచ్చితంగా నేను స్వర్ణకార భవన్కి తప్పకుండా నేను ఎంపీ ల్యాడ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ అందరికి తెలియజేస్తున్నాను.
స్వర్ణకార సంఘం thank you.
నూతనంగా ఎన్నికైన శ్రీనివాస్ గారికి, ప్రెసిడెంట్ గారికి, మరి కమిటీ గారికి, స్వర్ణకార ప్రెసిడెంట్ గారికి మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు.
రంగు శ్రీనివాస్
ఇట్లాంటి మంచి డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా చేసుకుంటూ ముందుకెళ్తే సమాజానికి అభివృద్ధి చేసే పనులు చేస్తామని చెప్పి నేను గట్టిగా నమ్ముతున్నాను. ఖచ్చితంగా మీరు ఏదైతే చెప్పిండ్రో పార్లమెంట్లో సంఘం తరఫున మాట్లాడాలా, మనకు ఒక ఫండ్ అలొకేట్ చేసి రిక్వెస్ట్ పెట్టమని చెప్తున్నారు. ఖచ్చితంగా నేను నెక్స్ట్ సెషన్ లేకపోతే వచ్చే సెషన్లో ఖచ్చితంగా నేను ఈ పాయింట్ నోట్ డౌన్ చేసుకొని మీరు కూడా మీ తరఫున నాకు ఒక నోట్ ఇవ్వండి, నేను ప్రిపేర్ అయ్యి ఖచ్చితంగా.
పట్టణ వెండి బంగారు వర్తక సంఘం అధ్యక్షులు రంగు శ్రీనివాస్ మాట్లాడుతూ స్వర్గీయ కాకా వెంకటస్వామి స్వర్ణకార భవన నిర్మాణానికి తన వంతు సహాయ సహకారాలు అందించారని తెలిపారు. ఎంపీ గడ్డం వంశీకృష్ణ స్వర్ణకారుల సమస్యలను పార్లమెంటులో ప్రస్తావించి వాటి పరిష్కారానికి సహకరించాలని కోరారు.
ఎంపీ గారు వంశీకృష్ణ అన్న గారు మరి మా పిలుపు మేరకు పట్టణ స్వర్ణకార భవనానికి విచ్చేసిన శుభ సందర్భంలో ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు, విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం రోజు. మరి వారు మా సంఘ భవనానికి వచ్చుడు, మేము మా పిలుపు మేరకు వచ్చినారు గౌరవనీయులు ఎంపీ గారు. మరి అదేవిధంగా వారి తాతగారు అయితే ఏదైతే స్వర్ణకార సంఘ భవనానికి సంబంధించిన నిర్మాణాన్ని కూడా సహాయ సహకారాలు అందించినారు. ఇక ముందు ఉన్నది ఏంటంటే స్వర్ణకారుల సమస్యపై మరి పార్లమెంట్లో వాళ్ళు, లోక్సభలో వాళ్ళు మా ప్రతినిధిగా మాకు సహాయ సహకారాలు అందించాలని వారిని సవినయంగా కోరుకుంటున్నాను.
పెద్దపల్లి పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షులు విజయగిరి శ్రీనివాస్ మాట్లాడుతూ సృష్టికర్త విరాట్ విశ్వకర్మకు పూజలు చేస్తే సమాజం బాగుపడుతుందని అన్నారు. దేశవ్యాప్తంగా విరాట్ విశ్వకర్మ జయంతి యజ్ఞ మహోత్సవాలు జరుగుతున్నాయని తెలిపారు.
మరి విశ్వకర్మ జయంతి అంటే కేవలం విశ్వబ్రాహ్మణులే మరి మొదటి నుండి కూడా పూజించేవారు. మరి మోడీ గారు ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి మరి విశ్వకర్మ జయంతి దేశవ్యాప్తంగా కూడా చేయడం చాలా సంతోషం. మరి దేశంలో విశ్వకర్మ అంటే ముందు నుండి ఆయనే సృష్టికర్త కాబట్టి మరి దేశానికి మేలు జరగాలంటే విశ్వకర్మను పూజించాలని చెప్పేసి మరి ఆయనే ఈ యొక్క కార్యక్రమం తీసుకో తీసుకోవడం జరిగింది. మరి ప్రభుత్వ పరంగా కూడా మాకు ఈరోజు కలెక్టరేట్ నుంచి కూడా మరి పిలుపు రావడం జరిగింది. అక్కడ కూడా విశ్వకర్మ జయంతి ఘనంగా చేయడం జరిగింది. అందులో విశ్వకర్మలో అందరం కూడా పాల్పంచుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమంలో పెద్దపల్లి పట్టణ వెండి బంగారు వర్తక సంఘం ప్రధాన కార్యదర్శి దేవరకొండ రాజు, స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి విజయగిరి వెంకటేష్, పట్టణ వెండి బంగారు వర్తక సంఘం కోశాధికారి బాణాల లక్ష్మణ్, గౌరవ అధ్యక్షులు కాసాల నరసింహాచారి, అధ్యక్షులు సిరికొండ వేణు, కందుకూరు పూర్ణాచారి, శ్రీనివాస్, చంద్రమౌళి, సంజీవ్ తదితరులు పాల్గొన్నారు.